Sir, Iran Israel వార్లో Israel ఇప్పుడు వెనకంజలో ఉన్నట్టుగా కనిపిస్తుంది సార్. అది భయపడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే Iran దగ్గర దాదాపు ఇరవై వేలకు పైగా బాలిస్టిక్ మిసైల్స్ ఉన్నాయని వాటిని ఇప్పుడు ప్రయోగిస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి సార్. ఈ నేపథ్యంలోనే Israel భయపడి America దగ్గరికి వెళ్ళి trump దగ్గర మొరపెట్టుకుంటున్నారు, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి కూడా ఆ రకంగా అయితే ఆ న్యూస్ ఒకటి బయటకు వస్తుంది సార్. అసలు ఏం జరుగుతుంది ఈ యుద్ధంలో? మరి Iran ఈ స్థాయిలో పై చేయి సాధించడానికి గల కారణాలు ఏంటంటే, మొన్నటి వరకు ఇజ్రాయెల్దే పై చేయదనుకున్నారు, కాకపోతే ఇప్పుడు Iran బీట్ చేయడానికి గల కారణం ఏంటి? మరి Iran Israel War ఎక్కడి వరకు దారితీసే అవకాశం ఉంది? దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
యా ఇది ఏడో రోజు Iran కి Israel కి మధ్య వారు. దీన్ని మొదలుపెట్టింది అయితే Israel మొదలుపెట్టింది ఈసారి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే Iran దగ్గర ఆ న్యూక్లియర్ వెపన్ గ్రేడ్ యురేనియం నిల్వలు పెద్ద ఎత్తున పెంచుకుంటూ వెళ్తుంది. మామూలుగా యురేనియం నిల్వల్లో ప్యూరిటీ సిక్స్టీ పర్సెంట్ దాటి నైంటీ పర్సెంట్ వరకు వెళితే అది న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయడానికి సరిపోతుంది. సో ఇది సిక్స్టీ పర్సెంట్ క్రాస్ అయిపోయింది. వాళ్ళు రెండు వారాల్లోనే న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయగలరు. ఇప్పుడు ఆపకపోతే న్యూక్లియర్ వెపన్స్ Iran తయారు చేసేస్తుంది, తయారు చేస్తే మన మీద వేస్తుంది అన్న భయంతోనే ఆ Israel అటాక్ చేసినట్టుగా చెప్తున్నారు. కానీ Iran ని సపోర్ట్ చేసేవాళ్ళు వాదన వేరే రకంగా ఉంది. అదేంటంటే Iran ఎప్పటి నుంచో ఎన్పిటి ఎన్పిటి అంటే non proliferation nuclear non proliferation ట్రెటీలో సంతకం చేసింది Iran. సో అంటే మేము న్యూక్లియర్ని న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేయము అని చెప్పి ఒక అగ్రిమెంట్లో సంతకం చేసింది. అట్లాగే ఐఏఈఏ ఐఏఈఏ అంటే ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ. ఇది గత సంవత్సరంలో Iran లో పదిహేను సార్లు పర్యటించి పదిహేను సార్లు Iran లో అనేక సైట్లను ఇన్స్పెక్ట్ చేసింది. సో నిర్ధారణగా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నట్టుగా ఈ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ చెప్పలేదు. మరోవైపు Israel లో ఈ న్యూక్లియర్ బాంబు తయారీ ఉంది. వాళ్ళు ఇప్పటి వరకు ఈ ఆటమిక్ ఏజెన్సీ Israel కి వెళ్ళలేదు, ఇన్స్పెక్ట్ చేయలేదు. సో ఒక పక్క న్యూక్లియర్ వెపన్ పెట్టుకున్న Israel న్యూక్లియర్ వెపన్స్ లేని Iran మీద ఈ సాకుతో దాడి చేసి కంట్రోల్ చేయాలని ట్రై చేస్తుంది. దీని వెనక trump ఉన్నాడు. trump కుక్క అయితే Israel తోక, తోక కుక్కను ఆడిస్తున్నట్టుగా ఉంది. అంటే ఇజ్రాయెలే America ను ఆడిస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే Israel ఈ మిడిల్ ఈస్ట్ లో కంప్లీట్ గా ఆధిపత్యం కోసమే ఈ పనిచేస్తుంది. అంటే Iran ఒకటే దానికి ధీటుగా నిలబడుతుంది. పాలస్తీనాను ఆల్మోస్ట్ నాశనం చేసేసింది. గాజాలో ఈ రెండేళ్లలో దాదాపు యాభై ఆరు వేల మందిని అతి దారుణంగా చంపేసి ఇంకొక పది లక్షల మంది చనిపోయే అవకాశాలు అక్కడ కల్పించింది. ఒక నిర్బంధ జైల్ని అక్కడ తయారు చేసింది. ఇటు లెబనాన్ మీద అటాక్ చేసింది. సిరియాని సిరియాలో ఉన్న ప్రభుత్వాన్ని మార్చేసి తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని America, Israel పెట్టుకోగలిగారు. ఇక మిగతా దేశాల నుంచి Israel కి ఎటువంటి థ్రెట్ లేదు, ఒక Iran నుంచే ఉంది. ఆల్రెడీ ఇరాక్ను కూడా వాళ్ళు ధ్వంసం చేసేసి తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని, సద్దాం హుస్సేన్ని చంపేసి తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని పెట్టుకోగలిగారు. ఇలాగా అంటే ఒక ముస్లిం కంట్రీ అక్కడ ఒక తలెత్తుకొని నిలబడే పరిస్థితి లేకుండా అందరినీ కంట్రోల్లోకి తెచ్చుకోగలిగారు Israel అండ్ America. ఒక్క Iran మాత్రమే గట్టిగా నిలబడింది. దానివల్ల Iran ని దెబ్బతీయడం కోసం ఈ సాకు పెట్టుకొని trump అరవై రోజులు టైం ఇచ్చి అరవై రోజుల్లో నేను చెప్పిన ఒప్పందం మీద సంతకం చేయమని బెదిరిస్తున్నాడు. సో మరోవైపు ఏమో ఇదే trump న్యూక్లియర్ వెపన్స్ ఉన్న పాకిస్తాన్, టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ అసీం మునీర్తో మాత్రం నిన్న ప్రైవేట్ డిన్నర్లో పాల్గొన్నాడు. సో అని వీళ్ళు వాదిస్తున్నారు, Iran ని సపోర్ట్ చేసేవాళ్ళు. ఈ నేపథ్యంలో Iran అసలు ఏమాత్రం తగ్గలేదు, డైరెక్ట్గా ట్రంప్కే వార్నింగ్ ఇచ్చింది. ఎందుకంటే trump అంతకుముందు Iran Iran కి ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. అదేంటంటే మీ దగ్గర వెపన్స్ ఉండొచ్చు, మీ దగ్గర చాలా ఉండొచ్చు, కానీ నేను అనుకుంటే మీ సుప్రీం లీడర్ ఎవరైతే ఉన్నాడో అయతుల్లా ఖొమేని, అతను ఎక్కడున్నాడో మాకు తెలుసు, మేము అనుకుంటే అతను చంపగలం, కానీ ఇప్పుడు నేను చంపదలుచుకోలేదు, కానీ మా ఓపికను పరీక్షించకండి అని ఒక తీవ్ర హెచ్చరిక చేశాడు. ఒక దేశ సుప్రీం అధినేతను ఇంకొక దేశ సుప్రీం అధినేత ఇలా బెదిరించడం అనేది ఇవాళ మొత్తం ఆ ప్రపంచ ప్రజలు జీర్ణించుకోలేని పరిస్థితి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇదే ఒక మోడీనో ఒక అసీం మునీర్నో ఇంకోనన్నా ఇలాగ బెదిరించగలడా? ఒక దేశ సుప్రీం అయిన అధినేత నువ్వెక్కడున్నావో నాకు తెలుసు, నేను అనుకుంటే నేను చంపగలను అని బెదిరిస్తున్నాడంటే America ఏ స్థాయిలో ఆ ఒక రౌడీలాగా, ఒక ఇంటర్నేషనల్ రౌడీలాగా బిహేవ్ చేసి నీ ఇంట్లో నిన్ను చంపగలను నేను అన్నట్టుగా మన సినిమాలో బాలకృష్ణ డైలాగ్ లాగా trump మాట్లాడుతున్నాడు. దీని పట్ల Iran కూడా తగ్గలేదు. Iran trump మాట్లాడిన కాసేపటికి తన ఇరవై మిసైల్స్ని Israel మీద అటాక్ చేసింది. సో నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు Iran లో Iran లో ఒక వీడియో, ఆ వీడియో చూస్తే మనం దాదాపు ఇరవై వేల బాలిస్టిక్ మిసైల్స్, తర్వాత సో సోనిక్ ఇవి మిసైల్స్ రకరకాల ఉన్నాయి, సూపర్ సోనిక్. సో ఇవన్నీ ఎంత ఉన్నాయి చూడండి మా దగ్గర నిల్వలు, మేము అనుకుంటే ఏ దేశాన్ని అయినా మేము ఎదుర్కోగలం, America నైనా కూడా మేము ఎదుర్కోగలం అని ఒక ఇది చేశారు. మరోపక్క నార్త్ కొరియా, చైనా కూడా రంగంలో దిగే అవకాశం ఉంది. ఎందుకంటే చైనా దాదాపు అక్కడ నాలుగు వందల బిలియన్ పెట్టుబడుల్ని Iran లో పెట్టింది, చోబహర్ పోర్టుని నిర్మిస్తుంది, తర్వాత Iran లో ఉండే చమురు నిల్వలు ఎయిటీ పర్సెంట్ చైనానే కొంటుంది. అందువల్ల ఇప్పుడు Iran కానీ అక్కడ దెబ్బతింటే చైనా ఎకనామీకి క్రైసిస్ వచ్చే అవకాశం ఉంది. అందువల్ల చైనా వదిలే ప్రసక్తే లేదు. మరోవైపు Iran ఇరవై వేల మిసైల్స్తో రోజుకి వంద రెండు వందల అటాక్స్ అనేది మొదలుపెట్టింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా Israel ఈ స్థాయి దాడులను ఎదుర్కోలేదు. వాళ్ళ దగ్గర ఉన్న రక్షణ వ్యవస్థలు ఒక నాలుగైదు రకాల రక్షణ వ్యవస్థలు Israel కు ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకొక పన్నెండు రోజులకు మాత్రమే వస్తాయి. ఎందుకంటే వాటికి సంబంధించిన బ్యాటరీలు కానీ మిగతా మెయింటెనెన్స్కి సంబంధించిన పరికరాలు కానీ అయిపోతాయి, నిల్వలు అయిపోతాయి. దాని తర్వాత రక్షణ వ్యవస్థలు పనిచేయవు. ఏ దేశం కూడా ఇరవై వేల మిసైల్స్ని ఎదుర్కొనే పరిస్థితి లేదు అని బెంజమిన్ నెతన్యాహు ఆ trump ని శరణం చొచ్చుతున్నాడు. మీరే ఎట్లన్నా యుద్ధాన్ని ఆపండి అని చెప్తున్నాడు అని వార్తలు వస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే Iran ఎట్టి పరిస్థితుల్లో తలొగ్గే పరిస్థితి లేదు. Iran కూడా సపోర్ట్ పెరుగుతుంది. ఆల్రెడీ ఇరవై ఒక్క ముస్లిం దేశాలు Iran మీద Israel దాడిని సీరియస్గా ఖండించాయి. ఎందుకంటే ఈ దాడిని మొదలుపెట్టింది Israel, Iran కాదు. సామాన్య ప్రజల మీద బాంబులేసింది Israel. తర్వాత ఒక దేశ మిలిటరీ సుప్రీం కమాండర్ దగ్గర నుంచి టాప్ టెన్ మిలిటరీ కమాండర్స్ని, ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్కు సంబంధించిన ఒక పది మంది కమాండర్స్ని, ఇంటెలిజెన్స్ అధికారులను ఒక పది మందిని, ఆటమిక్ సైంటిస్టులను ఒక పది మందిని Israel ఇప్పటి వరకు తుదముట్టిస్తే ఏ దేశం కూడా చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు అని Iran సమర్థిస్తున్న ఈ ఇరవై ఒక్క దేశాలు చెప్తున్నాయి. సో మీరు వచ్చి ఒక బా ఆటమిక్ న్యూక్లియర్ వెపన్స్ ఉందనే ఒక సాకు చెప్పి ఒకప్పుడు ఇరా ఇరాక్ని ఎట్లయితే నాశనం చేశారో Iran ని కూడా అలా నాశనం చేయడానికి మేము ఒప్పుకోమని ఇరవై ఒక్క దేశాలు నిన్న, అందులో ఈజిప్ట్ ఉంది, ఆ పాకిస్తాన్ ఉంది, సౌదీ అరేబియా ఉంది, కువైట్ ఉంది, యుఏఈ ఉంది, అనేక ఆఫ్రికన్ ముస్లిం దేశాలు ఉన్నాయి. వీళ్ళందరూ మొత్తం ఇరవై ఒక్క దేశాలు నిన్న ప్రకటన చేశారు. మరోవైపు రష్యా పుతిన్ కూడా trump ని సీరియస్గా హెచ్చరించాడు. trump తో ప్రాబ్లం ఏంటంటే trump కి మిడిల్ ఈస్ట్లో ఒక ఐదు వేల అమెరికన్ సైనికులు సైనికులు ఉన్నారు. ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు. రేపు కానీ అటాక్ చేయగల అటాక్ అనేది Iran మీద కానీ trump కానీ పెద్ద ఎత్తున అటాక్ చేస్తే చైనా రంగంలో దిగే అవకాశం ఉంది, ఇటు రష్యా రంగంలో దిగే అవకాశం ఉంది, ముస్లిం దేశాల మద్దతు ఉంది. దీనివల్ల ఈ ఐదు వేల మంది అమెరికన్ సైనికుల ప్రాణాలకు ప్రమాదం ఉంది. ఆల్రెడీ America లో సైనికుల దగ్గర నుంచి మోడీ trump కి వ్యతిరేకత ఉంది. మొన్న రెండు వందల యాభై ఆర్మీ దినోత్సవ సందర్భంగా పెరేడ్లో కూడా చాలా అన్ఇంట్రెస్ట్గా పాల్గొన్నారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇటు టెల్ అవీవ్ మీద, తర్వాత హైఫా మీద పెద్ద ఎత్తున అటాక్స్ జరుగుతున్నాయి. ఎప్పుడూ లేనంతగా బంకర్లో పోయి దాక్కునే పరిస్థితి Israel లో ఉంది. సో Israel భయపడే పరిస్థితి ఉంది. మరోవైపు Iran లో నాంతాజ్ అండ్ పార్దో ఈ రెండు న్యూక్లియర్ సైట్స్ ఉన్నాయి. నాంతాజ్ మీద ఆల్రెడీ అటాక్ చేశామని చెప్తున్నది Israel. ఇప్పుడు పార్దోలోనే పెద్ద ఎత్తున యురేనియం నిల్వలు ఉన్నాయి కాబట్టి దాని మీద అటాక్ చేస్తామని చెప్తున్నారు. రెండో వైపు ఆ పార్దోలో దాదాపు మూడు వందల అడుగుల లోపల ఈ వెపన్స్ దాచిపెట్టున్నారు, యురేనియం నిల్వలు దాచిపెట్టున్నారు. అంత లోపలికి వెళ్ళి అటాక్ చేసి ఆ వెపన్స్ Israel దగ్గర లేవు, ఓన్లీ America దగ్గర మాత్రమే ఉంది. జీబీయు అంటారు దాన్ని, గైడెడ్ బాంబ్ బాంబ్ యూనిట్ అంటారు. ఇది బంకర్ బస్టర్ బాంబ్ అనమాట. ఇది పదమూడు వేల ఆరు వందల కేజీల బరువు ఉంటుంది. దాన్ని క్యారీ చేసే ఎయిర్ క్రాఫ్ట్ కూడా Israel దగ్గర లేదు. దాన్ని బీ టూ స్టెల్త్ ఎయిర్ craft అంటారు, అది కూడా America దగ్గరే ఉంది. సో America అనుకుంటే మాత్రమే ఈ Israel Iran ని అటాక్ చేయగల.